Sangareddy జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో హైడ్రా కొరడా గుళిపిస్తోంది. వందనపురి కాలనీలో 848 సర్వే నెంబర్లో అక్రమ నిర్మాణాల్ని కూల్చివేస్తోంది. రోడ్లని ఆక్రమించి కట్టిన ఇళ్ల నిర్మాణాల్ని అధికారులు కూల్చివేస్తున్నారు. భారీ యంత్రాలతో రంగంలోకి దిగిన హైడ్రా అధికారులు అక్రమ కట్టడాల్ని తొలగిస్తున్నారు.
రోడ్డు సార్ ఇది. ఈ రోడ్డు మీద కన్స్ట్రక్షన్ చేయొద్దని మేము రిక్వెస్ట్ చేశాం. ఆ మాట వినలేదు. దానికి సర్వే నంబర్ లేదు, ప్లాట్ నంబర్ లేదు, చుట్టూ బౌండరీస్ లేవు, ఏమి లేకుండా వచ్చి ఆ విధంగా వాళ్ళు కడతా ఉన్నారు. 5-6 మంది వాళ్ళు చేసుకున్న వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు మేము చెప్పిన మాట విని. ఈ లాస్ట్ ఆయన కోర్టులో కేసు ఉండగా కూడా వినకుండా ఆయన బలవంతంగా ఎవరెవరితో ఉన్న ఆర్డీఎంఏ వాడు చెప్పినాడని చెప్పి ఆయన పేరు చెప్పి ఇక్కడ టీపీఓతో మాట్లాడించి వాళ్ళు కట్టుకుంటూ పోయారు సార్. అది అక్రమము, అందరూ కూడా దాన్ని కట్టొద్దని చెప్పి వ్యతిరేకిస్తున్నారు. ఇవాళ ఈ పని జరిగినందుకు అందరూ హర్షిస్తున్నారు. అంతే సార్.
రైట్, అమీన్పూర్లో హైడ్రా కూల్చివేతలకు సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. Kumar.
Thank you Gayatri. ఏదైతే హైదరాబాద్ లోని అక్రమ నిర్మాణాలపై హైడ్రా అధికారులు మరొకసారి ఏదైతే కన్నెర్ర చేశారనే చెప్పొచ్చు. ముఖ్యంగా రోడ్డును ఆక్రమించి ఇంటి నిర్మాణాన్ని చేపడుతున్న అక్రమార్కులపై కూడా కొరడా విధిస్తుంది. ముఖ్యంగా సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని వందనపూరి కాలనీలో సర్వే నంబర్ 848లో రోడ్డును ఆక్రమించి ఒక వ్యక్తి అక్రమంగా ఇంటి నిర్మాణం అయితే చేపడుతున్నాడు. ఈ నేపథ్యంలో అక్కడ కాలనీ సొసైటీ ప్రతినిధులు ఈ అక్రమ నిర్మాణంపై మున్సిపాలిటీ అధికారులకు కూడా ఫిర్యాదు చేశారు. కాగా ఏదైతే మున్సిపాలిటీ అధికారులు పట్టించకపోవడంతో సొసైటీ సభ్యులు అయితే కోర్టును అయితే ఆశ్రయించారు. అయితే ఇటీవల కబ్జాల వ్యవహారాన్ని హైడ్రా అధికారులు దృష్టికి తీసుకువెళ్లడంతో హైడ్రా అధికారులు అయితే దీనిపై స్పందించారు. భారీ యంత్రాలతో రంగంలోకి దిగి రోడ్డును ఆక్రమించి నిర్మాణం చేస్తున్న ఇంటిని మొత్తం కూడా కూల్చేశారు. అయితే ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా పోలీసులు కూడా భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. అలాగే హైడ్రా అధికారుల బృందం కూడా పగడ్బందీగా అయితే కూల్చివేతలు చేపడుతున్నారు. ఈ రోడ్డును ఆక్రమించి నిర్మించిన ఈ ఇంటి నిర్మాణాన్ని కూల్చివేయడంతో కూడా కాలనీ సొసైటీ సభ్యులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మున్సిపాలిటీ అధికారులు చెప్పినా పట్టించుకున్నారు, ఆ తర్వాత కోర్టును ఆశ్రయించారు. హైడ్రా అధికారులు చెప్పగానే వెంటనే వాళ్ళు పట్టించుకొని ఇమీడియట్ గా యాక్షన్ లోకి అయితే దిగారు. ఈ నేపథ్యంలో ఈ రోడ్డును ఆక్రమించి నిర్మాణం చేస్తున్న ఇల్లును మొత్తం కూడా భారీ యంత్రాలు తీసుకొచ్చి మరి కూల్చేస్తున్నారు. ఇప్పటివరకు కూడా ఏదైతే హైడ్రా అధికారులు ఈ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లోను అలాగే రోడ్లు ఆక్రమించి ఉన్న ఇల్లును కూడా పూర్తి కూల్చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఏదైతే అమీన్పూర్ లో జరిగిన ఈ సర్వే నంబర్ 848కు సంబంధించి అక్రమ నిర్మాణాన్ని కూడా ప్రస్తుతం నేలమట్టం అయితే చేస్తున్నారు. Gayatri.
Right, thank you Kumar.